Praise the Lord. ఈ రోజున విశాఖపట్నం ఏరియాలో అరకు వ్యాలీ దగ్గర ఉన్నటువంటి చాపరాయి అనే గ్రామం దగ్గరికి వచ్చాము కుటుంబంగా. చాలా సంతోషించాం. ఈ పరిస్థితులన్నీ చూస్తున్నప్పుడు బైబిల్ గ్రంథంలో నుంచి ఒక అద్భుతమైన సన్నివేశం నాకు గుర్తొస్తుంది బిడ్డలారా. అదేంటంటే, యెహోషువ యొర్దాను నదిని దాటడం. మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు అందరూ కూడా ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించబడి అరణ్యంలోనికి వచ్చిన తర్వాత 40 సంవత్సరాలు తిరిగిన తర్వాత ఈ మోషే షిత్తీము దగ్గరికి వచ్చిన తర్వాత నెబో పర్వతం మీదకి వెళ్ళినప్పుడు ఆయన మరణిస్తారు. మోషే తర్వాత ఈ యొక్క ఇశ్రాయేలు యొక్క జనాంగాన్ని నడిపించే కమాండర్గా దేవుడు మరి యెహోషువను ఎన్నుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. యెహోషువను ఎన్నుకున్న తర్వాత యెహోషువ మొదట భయపడతాడు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూస్తే 6వ వచనంలో, 8వ వచనంలో, 9వ వచనంలో కనుక మనం చూస్తే దేవుడు యెహోషువతో మాట్లాడతాడు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమని చెప్తూ ఉంటాడు. ధైర్యంగా ఉండమని ముమ్మారు చెప్తాడు. యెహోషువ నాయకత్వంలో నుంచి వారు షిత్తీము నుండి బయలుదేరి యొర్దాను యొక్క నదీ పరివాహక ప్రాంతంలోకి వారు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. వారు యొర్దాను యొక్క ఇవతల ఒడ్డుకు వచ్చినప్పుడు దేవుడు యెహోషువతో చెప్పినట్లుగా ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని అక్కడ మనం చూస్తూ ఉంటాం. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరితో, పాలెంలో ఉన్న వారందరితో మాట్లాడిన మాటలు ఏమిటంటే, మిమ్మల్ని మీరు శుచిపరచుకొనండి, శుద్ధి చేసుకొనండి. 3 రోజుల తర్వాత దేవుడు మన మధ్యలో ఒక అద్భుతమైన కార్యాన్ని చేయబోతున్నాడని చెప్పారు. బిడ్డలారా, ఇక్కడ ఒక మంచి మాట నాకు గుర్తొస్తుంది. దేవుడు మన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యం జరిగించాలంటే, మన జీవితంలో ఒక మేలైన కార్యం జరిగించాలంటే మనల్ని మనం శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇశ్రాయేలు అందరూ శుద్ధి చేసుకున్నారు. దేవుడు ఒక పద్ధతిని యెహోషువతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. మొదట మందసం మోసేవారిని పెట్టమన్నాడు, తర్వాత బోర్లు ఊదేవారిని పెట్టమన్నాడు, తర్వాత దండు అంతా కూడా వారిని వెంబడించమని చెప్పాడు. బిడ్డలారా, మరి వెంబడిస్తున్నటువంటి ఆ సమయంలో మరి వాళ్ళు యొర్దాను నది దగ్గరికి వచ్చారు. యెహోషువ యొక్క ఆధ్వర్యంలో వారు యొర్దాను దగ్గరికి వచ్చిన తర్వాత యొర్దాను యొక్క పరిస్థితి ఎలాగుందంటే దేవుని బిడ్డలారా, అది ఆదాము పురము నుండి ప్రారంభించబడి అది గట్ల మీద పారుచూ ఉండగా అది వెళ్ళి మృత సముద్రంలో కలుస్తూ ఉన్నది. దీని యొక్క పుట్టుక ఆదాము పురము నుండి ప్రారంభించబడింది. అది యొర్దాను నది గుండా ప్రవహించబడింది. అది వెళ్ళి మృత సముద్రంలో కలుస్తుంది. ఒక వ్యక్తి యొక్క జీవితం కూడా ఆ విధంగానే ఉంటుంది దేవుని బిడ్డలారా. ఎలాగైతే ఆదాము పురం నుండి ప్రారంభించబడి యొర్దాను నది గుండా ప్రవహిస్తూ మృత సముద్రంలో కలుస్తుందో, మానవుని యొక్క జీవితం కూడా అంతే దేవుని బిడ్డలారా. అది పాపము నుండి ప్రారంభించబడి ఇహలోక సంబంధమైనటువంటి ఈ యొక్క ప్రయాణము సాగిస్తూ చివరికి నిత్యమరణం అనేటువంటి దాంట్లోని కలుస్తుంది.
అలాగే యొర్దాను నది దగ్గరికి వచ్చేసరికి అది గట్ల మీద నుంచి పారుతున్న సందర్భంలో మనం చూసినప్పుడు అక్కడ ఇశ్రాయేలు పాలెము వారు ఉన్నారు, బోరలు దేవారు ఉన్నారు, యాజకులు ఉన్నారు. బహుశా ఈ విధంగా మనం ఆలోచన చేస్తే అక్కడ విశ్వాసం కలిగిన వారు ఉన్నారు, అల్ప విశ్వాసం కలిగిన వారు ఉన్నారు, అసలు అవిశ్వాసం కలిగిన వారు ఉన్నారు అని అనుకుందాం. అల్ప విశ్వాసం కలిగిన వారు మాట్లాడే మాట ఏమిటంటే, ఎవరైనా అడుగు పెడితే తర్వాత మనం అడుగు పెడదాము అని మాట్లాడుకునేవారు. వీళ్ళు ఏమంటామంటే వీళ్ళు చూచి నమ్మేవారు అని కింద మనకు కనపడుతూ ఉంది. ఇక అవిశ్వాసం కలిగిన వారు అంటే ఇక వాళ్ళు ఇక ఏ పరిస్థితిలో కూడా ఏ విషయాన్ని కూడా నమ్మలేని వారు. ఇంకా అక్కడ విశ్వాసం కలిగిన వారు ఒక్కరే ఉన్నారు, వారు యాజకులు. వారు మందసాన్ని మోస్తున్నారు. వారు యొర్దాను నది యొక్క అంచును తాకగానే దేవుని బిడ్డలారా, యొర్దాను యొక్క నది నీళ్లు ఏకరాశిగా నిలిచిపోయాయట. ఎప్పుడైతే ఏకరాశిగా నిలిచిపోయినాయో ఇశ్రాయేలు అందరూ కూడా వాళ్ళు ప్రయాణమై అవతల ఒడ్డుకి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, మానవ యొక్క జీవితము ఆదాము పురము నుండి ప్రారంభించబడి, ఆదాము నుండి ప్రారంభించబడి ఇహలోక ప్రయాణము చేసి ఎలాగైతే మరణానికి మనం దారి తీయబడుతుందో, ఈ మధ్యలో మరి ఎలాగైతే యొర్దాను పాయలైందో, మానవ జీవితాన్ని పాపానికి వెళ్లకుండా ఒక వ్యక్తి అడ్డుగా చీల్చాడు. ఆయనే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పాత నిబంధన గ్రంథంలో యెహోషువ పేరు యొక్క అర్థము, క్రొత్త నిబంధనలో యేసు యొక్క పేరు అర్థము ఒకే రీతిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. దాని అర్థం ఏమిటనగా రక్షకుడు అని అర్థం. కాబట్టి ఇప్పుడు యొర్దాను నదిని పాయలుగా చేసినటువంటి ఆ యొక్క సందర్భంలో మనం చూస్తే, యాజకుల యొక్క కాళ్ళు ఎప్పుడైతే యొర్దాను నదిని తాకాయో యొర్దాను నీళ్లు ఏకరాశిగా మిగిలిపోయినాయి. అద్భుతం దేవుని బిడ్డలారా. ఎందుకు అలా అంత ధైర్యము అని యాజకులను ఒకవేళ మనం అడిగామనుకోండి, యాజకులు మాట్లాడే మాట ఏంటో చెప్పమంటారా? మాకున్న ధైర్యం, మాకున్న విశ్వాసం, మాకున్న నమ్మకం, మాకున్న నిరీక్షణ మా మీద ఉన్న మందసం వల్ల మాకు కలిగిందని వారు చెప్తారు. ఏ మందసమే మాకు ధైర్యం ఇచ్చింది, ఏ మందసమే మమ్మల్ని బలపరిచింది, ఈ మందసం మా మీద ఉండగా ఎదుట ఎంత బలమైన దుర్గం ఉన్నా, ఎదుట ఎంత బలమైన ప్రవాహం ఉన్నా దాన్ని లెక్క చేయమని ఒక దృఢమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి యాజకులు అడుగుపెట్టారు. దేవుని బిడ్డలారా. ఇప్పుడు నేను నమ్ముచూ ఉన్నాను, మన జీవితంలో దేవుని నీ భుజాల మీద, నీ కుటుంబం మీద, నీ వ్యక్తిగత జీవితంలో ఉన్నాడనే భరోసా, నమ్మకం నీకు కలిగి ఉంటే కనుక, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కానీ నువ్వు అడుగు పెట్టగలిగితే, ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు అడుగు పెట్టగలిగితే, ఎలాంటి కష్టంలో అయినా నువ్వు అడుగు పెట్టగలిగితే, నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను, నా ప్రభువారు ఆ సమస్యను రెండు పాయలుగా చేయబోతున్నాడు. ఆ సమస్యను దేవుడు విడగొట్టబోతున్నాడు. ఆ సమస్యను దేవుడు ఆ బంధకాల నుండి విడిపించబోతూ ఉన్నాడు. సో వీళ్ళు ఇవతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి వెళ్ళారు. యెహోషువ అంటాడు కదా, యాజకుల కాళ్ళ దగ్గర ఉన్న 12 రాళ్లను తీసి గిల్గాలు అనే ప్రాంతం దగ్గర తీసుకుని వచ్చి రాళ్ల కుప్పగా వేయమంటాడు. ఎవరైనా మిమ్మల్ని అడిగితే గనక ఎందుకు ఈ రాళ్ల కుప్ప ఇక్కడ వేయబడిందని ఎవరైనా మిమ్మల్ని అడిగితే కనుక, ఇది దేవుడు రాను పాయలు చేశాడు అనడానికి సాక్ష్యంగా ఉండడానికి దీన్ని ఇక్కడ వేయమని చెప్తాడు. అద్భుతమైన విషయం కదా. నీ జీవితంలో ఎప్పుడైనా ఇలాంటి సాక్ష్య జీవితం, నా ప్రభు ఈ కార్యం చేశాడు, ఈ అద్భుతం చేశాడని చెప్పి ఫలానా యొక్క వస్తువుని కానీ, ఫలానా పరిస్థితిని కానీ, ఫలానా ప్రదేశం దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు నీకు ఆ యొక్క దేవుడు చేసిన మేలు నీకు గుర్తుకు రావాలి. నీ ఇంట్లో కానీ, నీ తల్లి ఇంట్లో కానీ, నీ చుట్టాల ఇంట్లో కానీ, ఆ ప్రదేశాన్ని, ఆ వస్తువుల్ని, ఆ సిచ్యువేషన్ చూసినప్పుడు ఇది దేవుడు నా పట్ల చేసిన గొప్ప కార్యమని చెప్పగలిగిన స్థితిలో ఉండాలి. దేవుని బిడ్డలారా, మరి యెహోషువ, ఇశ్రాయేలు సైన్యం వాళ్ళందరూ కూడా మరి యొర్దాన్ని దాటినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. విశ్వాసము కలిగిన వారు శూరకార్యాలు చేస్తారు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.